మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रिय कारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते। सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी, श्री हरि की प्रिय कारिणी।
నువ్వు వెంకటాచలాన్ని విడిచేసి వెళ్ళిపో.
<laughs> ఈ సమస్త సృష్టికి ప్రభువు ఒక్కడే, శ్రీ మహావిష్ణువు. నీవి వెంకటాద్రికి ప్రభువువి ఎప్పటికీ కాలేవు.
దాడి చెయ్యండి!
ఆ ఐదుగురు పాపాత్ముల్ని వధించిన తర్వాత ఆ పర్వతం మీదున్న మునివరులందరూ కలిసి వరాహవదన ప్రభువుని స్తుతించారు. వారిలా అన్నారు.
వరాహవదన ప్రభూ, నీవా ఐదుగురు అధర్ములను వధించి మాపై కృపచూపావు ప్రభూ.
ప్రభు, ఇప్పుడు తమరు మాకు తమ మూలరూప దర్శనాన్నిచ్చి అనుగ్రహించండి.
తథాస్తు.
ముని పొంగవులారా, నేను మీ పట్ల ప్రసన్నుడనయ్యాను. మీరందరూ ధర్మానికి ఆధారం. ఏం కావాలో కోరుకోండి. నేను మీకు వరాన్నివ్వాలనుకుంటున్నాను.
మహాప్రభు, ఆదిదేవా, తమ విశ్వవిరాట్ స్వరూపం మాకు వరదానం కంటే పెద్దది.
తమ ఈ వినమ్రత నన్ను మరింత ప్రసన్నుని చేసింది మునివర్య. తమరు అన్ని విధాలా అధికంగా వరాన్ని పొందడానికి యోగ్యులు.
ఓ కృపానిధి, తమరు మాకు వరమివ్వాలనుకుంటే మా ఈ ప్రార్థనని స్వీకరించండి.
చెప్పండి మునివరా.
ఆదిపురుష, మా కోరికొకటే, ఈ వెంకటాద్రి మీద తమరు ఏదో ఒక రూపంలో సదా నివసించండి.
మహర్షులారా, మీరు కేవలం మీ స్వార్థం కోసం వరం కోరడానికి బదులు సర్వజనోద్ధరణ కోసం ఒకటి కోరారు. నేను సకల పృథ్వీవాసులకు ఈ పర్వతంపై నివసించి సదా నా దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తాను. ఈ వెంకటాద్రి నాకు అత్యంత ప్రియమైనది. నేను ఇక్కడే నివసిస్తాను. నేటి నుండి సకల లోకాలలోనూ ఈ పర్వతనామంతో జతచేసి నన్ను వెంకటేశ్వరుడనే పేరుతో పిలుస్తారు.
తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కోసం ప్రభువు మహాలక్ష్మీమాతతో కలిసి పృథ్వీలోకానికి వేంచేశాడు. వారికి సహాయం చేయడానికి మహాదేవుడైన శంకరుడు, పరమేష్ఠి కూడా పృథ్వీలోకానికి చేరుకున్నారు. ఇక తమరు ప్రభువు లేరని అర్థం చేసుకున్నారనుకుంటాను.
అవును దేవర్షి, ప్రభు అనన్యలీలలు ఇప్పుడే అర్థమవుతున్నాయి.
నారాయణ నారాయణ నారాయణ. పృథ్వీలోకవాసులు చాలా అదృష్టవంతులు. వాళ్ళు ప్రభువు మహాలక్ష్మీమాత లీలల్ని స్వయంగా దర్శించుకుంటారు. వాళ్ళకి ప్రభువు మహాలక్ష్మీమాతలతో కలిసి జీవించే అదృష్టం కలుగుతుంది. చోళరాజా, నీవు అదృష్టవంతుడివి. నీ రాజ్యంలో వెంకటాచల స్థితుడైన ప్రభువు దివ్యచరణ స్పర్శతో ఆ స్థానం ఎంతో పావనమైంది, అతి పావనం అయిపోయింది. నారాయణ నారాయణ నారాయణ.
లక్ష్మీని వెదకుచు శ్రీహరి కదిలే వైకుంఠమే వీడి కానల చేరి. ఒంటరి వాడై ఏకాంత వీధి ఆకులు అలములే తల్పమ్మాయే. విరహాగ్నినోపగజాలని శ్రీహరి శ్రీదేవి కానక చింతితుడాయే. విరహాగ్నినోపగజాలని శ్రీహరి విరహాగ్నినోపగజాలని శ్రీహరి శ్రీదేవి కానక చింతితుడాయే.
ఏం ఆవురా!
ఆవు ఎంత బావుంది! ఏం ఆవు!
ఈ ఆవు నాదైతే బావుంటుంది. అయితే ఈ ఆవుని ఇప్పుడే సేల్ చేస్తాం. ఏయ్!
ఏం చేస్తావు అసలు?
ఆ ఆవు నాదే.
ఏయ్, అది నాదిరా, అది నాదిరా,
ఏయ్! ఏయ్!
ఆగండి, ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
అది నా ఆవు కాదు, నాది.
ఆవు నాది, నాది. ఏయ్!
ఏయ్, నాదిరా, ఏయ్ నాది, చెప్తున్నానుగా నాది.
నాది, ఆవు నాది. ఏయ్, నాదిరా, చెప్తున్నాను కదా, ఆవు నాది.
ఏయ్ నాది,
ఏయ్, ఆవు నాది.
ఏయ్ నీది కాదురా, నాది.
ఏయ్, ఆగు.
అరెరే ఆపండి, ఎవరైనా నా ఆవును ఆపండి, అది పారిపోతోంది.
ఏంట్రా, పట్టుకోండి, నా ఆవు పారిపోతుంది, ఎవరైనా పట్టుకోండి,
నా ఆవు పారిపోతుంది, పట్టుకోండి. ఆవు నాది, పారిపోతుంది, పట్టుకోండి.
అది నాది, నా ఆవు పారిపోతుంది, పట్టుకోండి, ఎవరైనా పట్టుకోండి.
నా ఆవు పారిపోతుంది, పట్టుకోండి. ఎవరైనా పట్టుకోండి, ఆపండి.
ఆగు.
నా ఆవు పారిపోతుంది.
చోళ మహారాజుకి, చోళ మహారాజుకి, చోళ మహారాజుకి, చోళ మహారాజుకి, చోళ మహారాజుకి, చోళ మహారాజుకి, చోళ మహారాజుకి.
నగర ప్రజలారా, నేను మీ సౌకర్యాలను అసౌకర్యాలను అడిగి తెలుసుకుందామనొచ్చాను. చెప్పండి, మీకేమైనా కష్టాలు దుఃఖాలు ఉన్నాయా? ఒకవేళ అలాంటివి ఉంటే మీరు నిస్సంకోచంగా మాతో చెప్పండి, మేం వాటిని తీరుస్తాం.
లేదు రాజా, మాకెవ్వరికీ ఎలాంటి కష్టమూ లేదు.
మీలో ఎవరికైనా ఎవరి వలనైనా ఏ అన్యాయమూ జరగలేదుగా? అలా జరిగితే నేనిక్కడే ఈ సమయంలోనే న్యాయం చేస్తాను.
ఏమిటిదంతా?
ప్రణామం రాజా.
ప్రణామం రాజా.
మీరెందుకిలా కంగారుగా ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు?
ఇది ఇది నా ఆవు రాజా.
లేదు లేదు, వీడు అబద్ధం చెప్తున్నాడు. నిజానికి ఈ ఆవు నాది. వీడు దీన్ని లాక్కోవాలనుకుంటున్నాడు.
ఇది దొంగతనం. ఇంత భయంకరమైన అపరాధం, అది నా రాజ్యంలోనా?
లేదు లేదు రాజా, నేను దొంగను కాదు. సత్యం ఏంటంటే ఇది నా ఆవు రాజా. అలాంటప్పుడు నా ఆవుని నేనే ఎందుకు దొంగతనం చేస్తాను రాజా?
రాజా, ఇతను అబద్ధం ఆడుతున్నాడు. ఈ ఆవు నాది, నాది.
లేదు రాజా, ఈ ఆవు నాది.
రాజా, ఇప్పుడు తమరే న్యాయం చేయండి. ఈ ఆవు ఎవరిదని?
ఇప్పుడు న్యాయం చెప్పవలసిందే. మహామంత్రి, తమరేమంటారు?
మహారాజా, పశువు తన యజమాన్ని గుర్తిస్తుంది. మనం ఈ ఆవును వదిలేస్తే ఈ ఆవు ఎవరి దగ్గరికి వెళ్తుందో వాళ్లే ఈ ఆవుకు నిజమైన యజమాని. ఈ ఆవు వాళ్లకే చెందుతుంది.
తమరు సరిగానే చెప్పారు మహామంత్రి. ఆవును విడిచిపెట్టండి. అది ఎవరి దగ్గరకు వెళ్తుందో వారిదే ఆ ఆవు. వెళ్ళు గోమాత, వెళ్ళు.
మహారాజా, ఈ గోవు నాది. వారిద్దరూ నా గోవుని కాజేయాలనుకున్నారు. మోసం చేసి నా గోవుని వాళ్లతో తీసుకెళ్దామనుకున్నారు. ఇంత అన్యాయం చేసి నా గోవు పైన వాళ్ళ అధికారాన్ని చెలాయిస్తున్నారు.
యువతి, నీ మాటలపై కొంచెం కూడా సందేహం లేదు. ఎందుకంటే ఈ ఆవు నిన్ను చూడగానే నీ వద్దకు వచ్చింది. నీవే దీని యజమానురాలివి. నేను వీళ్ళిద్దరికీ వీరి అపరాధానికి ఉచిత దండన విధిస్తాను.
ఇంతకు నీవెవరివి? నేనింతకు ముందెప్పుడూ ఈ నగరంలో చూడలేదే.
మహారాజా, నేను ప్రతి అణువులోనూ ప్రతి క్షణంలోనూ వ్యాపించి ఉన్నాను. నువ్వు ఎప్పుడు నన్ను చూడాలనుకున్నా నీ మనోనేత్రంతో చూడు, నా దర్శనం లభిస్తుంది. ఇక నాకు అనుజ్ఞ ఇవ్వండి.
ఆగు కుమారి, ఆగు. ఇది తీసుకో. ఈ ఇద్దరు దొంగలు నీ ఆవును దొంగిలించి నీకు చాలా కష్టం కలిగించారు. అందుకు పరిహారంగా నేను నీకీ ముత్యాలహారాన్నిస్తున్నాను. తీసుకో, తీసుకో.
రాజా, ఎవరి చెయ్యి సదా పైన ఉంటుందో వారిని తమరు చేయి చాచమని ఆదేశిస్తున్నారా? నా చెయ్యి సదా ఇవ్వడానికే ముందుకొస్తుంది, తీసుకోవడానికి కాదు.
ఎక్కడికెళ్ళిందా యువతి?
ప్రణామం మాతేశ్వరి. నీవు ధన్యవు మాత. నీ లీలలు చూసి నా మనసు అతి ప్రసన్నమైనది మాత. మాత, నీవు నాకు అనుజ్ఞనిస్తే నీ లీలలతో నేను పాలు పంచుకుని పుణ్యం సంప్రాప్తించుకుంటాను. ప్రణామం మాతేశ్వరి. నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
సౌభాగ్యవతీ భవ. సునందా మహారాణి. మహారాణి, చోళ మహారాజులు ఎక్కడా కనిపించటం లేదే.
మహారాజుగారు ప్రజలందర్నీ కలుసుకోవడానికి వెళ్లారు.
<laughs> నారాయణ నారాయణ నారాయణ.
దేవర్షి, తమరి ఆగమనంతో మేము ధన్యులమయ్యాం.
కేవలం నా ఆగమనంతో కాదు మహారాణి, సాక్షాత్తు మహాలక్ష్మి ఆగమనంతో ఈ నగరం ధన్యమైంది మహారాణి. ఆ
మహాలక్ష్మీమాత మా నగరానికా?
<laughs> అవును మహారాణి, అవును. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి మాత ఎవరి ద్వారం దగ్గరికైనా వచ్చినప్పుడు కొంతమంది తమ గృహద్వారాల్ని మూసివేసుకుంటారు. అందుకని మహాలక్ష్మి మాత రాక కోసం తమ ఇంటి ద్వారాల్ని తెరిచే ఉంచుకోవాలి. ఏ రూపంలో ఆ మాత మీ ఇంటికి వస్తుందో తెలియదుగా.
జయం జయం మహారాణి.
ఏం సమాచారం తెచ్చావు ప్రతిహారి?
మహారాణి, ఒక అమ్మాయి ఆవుని దూడని విక్రయించడానికి వచ్చింది. తమరినే కలవాలంటోంది.
ఒక స్త్రీ వచ్చిందా?
సునంద మహారాణి, తమ ఈ నగరం మీద మహాలక్ష్మీమాత దృష్టి సారించినట్లున్నది. ఎందుకంటే ఆవు సాక్షాత్తు మాత రూపమే. ఇప్పుడొక యువతి ఆవుని దూడని విక్రయించడానికి తమ ద్వారం దగ్గరికి వచ్చింది మహారాణి.
అయితే దేవర్షి, నేనా ఆవును దూడను అవశ్యం కొంటాను.
అలాగే తమ ఇష్టం మహారాణి. నారాయణ నారాయణ నారాయణ.
ఆవుని దూడని విక్రయించాలనుకుంటున్నావా? నీ పేరేమిటి?
లక్ష్మి.
లక్ష్మ. లక్ష్మి, నీవు విష్ణు హృదయంలో నివసిస్తున్నాననే మాట మాత్రం చెప్పకు సుమా.
మహారాణి, హృదయం ప్రేమకి ప్రముఖమైన స్థానం. అటువంటి పావనస్థానంలో నివసించగలగడం ఎంతో అదృష్టం. కాని నాకంతటి భాగ్యం ఎక్కడుంది?
నువ్వీ ఆవుని దూడని ఎందుకు అమ్మాలనుకుంటున్నావు?
వీటిని పెంచి పోషించే బంధాల నుండి విముక్తిని పొందాలనుకుంటున్నాను. నాకు తెలుసు, మీ ఇద్దరూ వీటిని పెంచి పోషించి సక్రమంగా చూస్తారని.
అణు అణువునా భగవంతుడున్నాడంటారు. ఈ ఆవులో నాకు భగవంతుని రూపం కనిపిస్తోంది. లక్ష్మి, వీటి గురించి చింతించకు. ఇక మీద ఈ ఆవు, ఈ దూడ మా గోశాల శోభను పెంచుతాయి.
బ్రహ్మపు విషయము వివరించి లక్ష్మి భూలోకానికి దిగి వచ్చినది.
కానున్న కార్యం తలచింది తాను, కానున్న కార్యం తలచింది తాను, కలియుగ ఖ్యాతిని పెంచేను తానే. కానున్న కార్యం తలచింది తాను, కలియుగ ఖ్యాతిని పెంచేను తానే. విగ్రహమందున లీనం మాయే, లోకాలన్నిట ఆనందమాయే. విగ్రహమందున లీనం మాయే, లోకాలన్నిట ఆనంద.